మాచినపల్లి గ్రామము మండలం దళితో మాచినపల్లి మధుర గ్రామం ఉన్నటువంటి ఆమ్లెడ్ విలేజ్ మాది షేరిల మా చేరిల గ్రామం నుండి గొడ్డపల్లి ఉన్నటువంటి దేవిశెరము నూనె కాలువ కెనాల్ ద్వారా నీళ్లు విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం విడుదల చేసింది దీనికి మేము మాకు ఇక్కడ సదరశెరు అని పాలకాల ద్వారా మేము నీళ్ళు తీసుకోతామని మేము ఒక రెండు వందల మంది రైతులము మేము వచ్చినాము దాని కింద వారం పది రోజుల నుంచి మేము కష్టపడుతూ ఉంటుంటే దీనికి ఈ దేవశరికి ఆనుకొని ఉన్న ఈ రైతులు మాకు అడ్డుకుంటుండ్రు ఆ అడ్డుకున్న ఒక రెండు కుటుంబాలు మొత్తం కలిసి వాళ్ళు అడ్డుకుంటుండ్రు మాకు రెండు వందల మూడు వందల ఎకరాల భూమి మొత్తం ఎండిపోయింది ఆ ఎండిపోయి మాకు ఈ కన్నీళ్ళు రైతులు అనేది మొత్తం రోజు ఏడుస్తున్నాం ఒక ఐదు రోజుల నుంచి తిప్పల వాట కూడా ఇప్పటికీ నీళ్లు అనేది మాకు సహకరిస్తలేరు చేస్తలేరు ఖచ్చితంగా మాకు ఈ ఎండనే ఓ పోలీస్ అయినా కానీ ఫారెస్ట్ అయినా కానీ ప్రతి ఒక్కరు మాకు దయదలిసి మాకు నీళ్ళు ఇప్పించగలిగే ఇప్పి ఇప్పించగలరాని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మీకు చేతులు తోడించి అధికారులకు మాత్రం చేతులు తోడించి మాకు వెంటనే నీళ్లు విడుదల చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మీకు దయచేసి అధికారుల కాలు ముక్తాయి కూడా మేము రెడీ ఉన్నాము ఇప్పటికి కూడా ఈ రైతుల కాలు ముక్తం కూడా మేము ఇప్పుడు ఉన్నాము ఉంటే కూడా మళ్ళా మాకే మాకు ఎదురుదాడులు చేస్తాను కూడా రౌతులు పట్టుకొని వస్తారు అన్ని రకాలు ఉన్నది ఎప్పుడో డెబ్బై సంవత్సరాల పురాణ కాలం ఉన్నటువంటి కాలం ద్వారానే మేము తీసుకోవడానికి మేము వస్తే ఇప్పుడు మాకు నరక మాకు ఘోరంగా చూపిస్తున్నారు జేసిప్ డ్రైవర్ మీరు గుర్తని పోతున్నారు జేసి నడబెడతామని అంటున్నారు ఇవన్నీ రకాలు ఆ ఇవన్నీ పరిష్కారం చేయాలని మేము ఖచ్చితంగా ఉన్నాము ఈ ఇది మొత్తంలో మీరు గవర్నమెంట్ పట్టించుకోవాలి అధికారులు పట్టించుకోవాలి ఫారెస్ట్ అధికారులు మీకు పట్టించుకోవాలి మళ్ళీ ఇంకొకటి ఈ ఇంకో విషయం కూడా మేము తెలియజేస్తున్నాము ఇక్కడ ఉన్న భూములు మొత్తం వాళ్ళు ఈ పట్ట భూములు కాకుండా మొత్తం పరంపవుల భూముల వాళ్ళు అన్ని ఆక్రమించుకుంటారు అయినా మేము ఏ దానికి అబ్జర్షన్ లేదు ఎందుకంటే కాలువ నీళ్ళు వస్తున్నాయి వాళ్ళ ఏదో ఇక్కడనే వడ్టపల్లి కానీ నీళ్ళు పుట్టలేదు ఎక్కడో ఎన్నో రాష్ట్రాలు ఎన్నో దే మొత్తం కొన్ని గ్రామాలలో మొత్తం వేల మంది రైతులన్నీ నీళ్లు నష్టపోతున్నాయి ఈ నాకు వచ్చినాయి మాకు ఏ ఎత్తులో ఉన్నాయి కాబట్టి ఆ ఎత్తుల కానీ వీళ్ళకని ఈ దీంట్లోకి మాకు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి దాంట్లో పాతకాలి మేము తీసుకోదామని భూములు ఖరాబ్ చేయకుండా మేము తీసుకుంటామని అంటే వాళ్ళు మాత్రం ఇస్తలేదు దానికి దయచేసి ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారులు రావాలి మాకు నీళ్ళు విడుదలయ్యాలి శ్రీరాములు నరసింహు శ్రీరామ్ యాదేయ శ్రీరామ్ గణేశ వాళ్ళు మొత్తంలో మాకు ఎమ్మడ ఉండి వాళ్ళు మొత్తం పుస్తకం వస్తున్నారు ఊరంతా సహకరిస్తున్నారు కానీ ఇక్కడ వీళ్ళు సహకరిస్తలేరు మేము ఇప్పుడు వీడియోలతో సాగున్నాయి మా దగ్గర ఉన్నాయి